నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగణాలను బట్టి అన్ని పార్టీల్ని విమర్శించా ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించారు తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించాల మీరున్న రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు వాళ్ళను ఆ ఇదేస్తాన కేసులు పెడతారు అన్ని రాట్లు బికాస్ ఆఫ్ మై సన్స్ బికాస్ ఆఫ్ మై ఫ్యామిలీ నా మీన కేసులు ఉన్న తర్వాత నా మీన కేసులు పెడతారేమో అని రాజకీయాలు బాధిస్తే లెక్క వేరే నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటకు వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం అంత ఆ పోలీసులు తీసేసుకుంటారా అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు మన అడుగుతున్నాను నేను ఇద్దరు కిడ్నాప్ చేసి పది లక్షలు కాజేసా కేసు పడింది ఎక్కడ బీజేపీలోకి వెళ్ళిపోయా మోడీ జై అని అంటే కేసులు ఉండవా అంటే అంత అసమద్ధత ఈ భారతదేశ రాజకీయం అంటే పోషానికి కృష్ణ మురళి ఎవరికైనా కేసు కేసేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు తీసుకుంటారా నేను ఏ తప్పు చేయాల ఇన్ కేస్ చేసి ఉంటే నేను జైలుకి వెళ్తాను సిద్ధం రెడీ మా దగ్గర ప్రామిస్లో టెల్లింగ్ ఉన్న తల్లి సాక్షిగా అటు ఉంది నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముద్ది చెప్పుకోవడం ఇందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దగ్గర మిగుకొని వచ్చా నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు ఎప్పుడో ఎప్పుడో వాడిని నన్ను బట్ట చేస్తా చేస్తామని వాళ్ళు వచ్చారు అప్పుడేం మానేలేదే చిరంజీవి ఇంట్లో ఆడవాళ్ళు తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతను అంటే వాడు నా కాళ్ళు ఎర్ర కొడతా అన్నారు ఏ చేస్తా అన్నారు నేను అన్నాను అప్పుడు గుర్తుపెట్టుకోండి ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకకుండా చంపు కొనంపుతో చంపేవనుకో మళ్ళీ చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా పోసాన కృష్ణ నిజంగా తప్పులు చేశాడు క్రైమ్ చేశాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకెళ్లి జైల్లో పడేయండి